మహాపరిశుద్ధుడు మహాగరుడు సర్వోన్నతుడు సర్వశక్తిమంతుడైన దేవాతి దేవునికి మొదటిగా నా యొక్క స్థుతులు స్తోత్రములు కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను దేవుడు మరొక చక్కటి అవకాశం ఇచ్చి ఉన్నాడు ఈ రీతిగా మీ అందరితో పాటు కూడా మరికొన్ని విషయాలు ఆలోచన చేయటానికి మీతో పాటు కూడా వాటిని పంచుకోవటానికి దేవుని పిల్లలుగా మనం ఈ రోజున మన దేవుని గురించి మనము తెలుసుకోవాల్సిన అవసరత ఎంతనే ఉంది వి హ్యావ్ ఎ రెస్పాన్సిబిలిటీ టు నో అబౌట్ అవర్ గాడ్ వి షుడ్ బి వెరీ క్లియర్ అబౌట్ అవర్ గాడ్ మనం చాలా స్పష్టత కలిగి ఉండాలి మన దేవుని విషయంలో నువ్వు బైబిల్ చదువుతున్నావు అంటే నీ దేవుని పట్ల నీకు యూ షుడ్ హ్యావ్ ద క్లారిఫికేషన్ అబౌట్ వాట్ యు బిలీవ్ ఇన్ దివ గాడ్ You should have the clarification. If anybody asks you, Who is your God? you should answer very clearly Yes, He is my God. Only one God in the Bible. He is the Father. And Samadhanam Chepe Parastitani Kondali. You should not be struggle to answer any time. If anybody asks, నాట్ టు ఆన్సర్ నువ్వు నీ సమాధానం చెప్పేటప్పుడు తత్తరపాటు అనేది రాకూడదు నీ సమాధానములో వణుకు అనేది ఉండకూడదు వాట్ ఎవర్ దట్ ఆన్సర్ షుడ్ బి క్లియర్ వాట్ ఎవరు ఆన్సర్ యు వాంట్ గివ్ ఇట్ షుడ్ బి వెరీ క్లియర్ అండ్ ద పర్సన్ హాస్ టు అండర్స్టాండ్ ఎస్ ఇస్ వెరీ క్లియర్ అబౌట్ ఈస్ గాడ్ ఇస్ వెరీ క్లియర్ అబౌట్ ఇస్ గాడ్ దట్ వి విఫ్ ఎనీథింగ్ టు హిమ్ యూ కెన్ ఆన్సర్ వెరీ స్ట్రైట్లీ వెరీ ఫార్వర్డ్ వెరీ క్లియర్లీ ఈస్ ఆన్సరింగ్ అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ అనేది ఉండాలి అవతల వ్యక్తిలో ఈరోజు మనము యశక్రీస్తు నా దేవుడు అని నేటి క్రైస్తవ్యం చాలా మంది అంటున్నారు జీసస్ ఈజ్ మై గాడ్ jesus is my god how you are saying jesus is my god you are following the bible and you are following the doctrine of the apostles did ever apostles said jesus is my god did ever said can we find any verse in the 20s uh, not the 27 uh, i think uh, that four books four gospels and one uh, రిమైనింగ్ ఆల్ ఫ్రమ్ ఫ్రమ్ ద యాక్ట్స్ ఫ్రం ద్రు రెవల్యూషన్ టోటల్ ట్వంటీ త్రీ బుక్స్ యూ ఫైండ్ ఇస్ దర్ ఎనీ సింగిల్ వర్డ్ జీసస్ ఇస్ మై సెట్ ఎక్కడైనా అపోస్తులు చెప్పారా యేసుక్రీస్తు నా దేవుడు అనే విధంగా ఈ రోజు నువ్వెందుకు చెబుతున్నావు మరి యేసుక్రిస్ట్ నా దేవుడని వెట్లా చెబుతున్నావ్ నీకు బైబిల్ అధికారం ఇవ్వలేదు బైబిల్ డిడ్ంట్ గివ్ ద అథారిటీ టు సే జీసస్ ఇస్ మై గాడ్ బట్ యు ఆర్ Saying యు ఆర్ Saying జీసస్ ఇస్ మై గాడ్ బట్ ద బైబిల్ డిడ్ంట్ గివ్ డిడ్ంట్ అలౌ యు టు సే లైక్ దట్ వై బికాస్ వి హావ్ వన్ గాడ్ ఓ వి హావ్ ఓన్లీ వన్ గాడ్ యాస్పర్ ద అపోస్టిలిక్ డాక్ట్రిన్ ఐ థింక్ యు ఆర్ అండర్స్టాండ్ కొందిలో రాసిన మొదటి పత్రిక కొరిందిలో రాసిన మొదటి పత్రిక నాలుగు ఎనిమిది అధ్యయ మనం చదివితే ఎనిమిది అధ్యయ మనం చదివితే అక్కడ పౌలు గారు అంటున్నారు కదా మనకు ఒక్కడే దేవుడు ఉన్నాడు ఆయన తండ్రి ఆయన అని ఉంటది అక్కడ మనకు ఒక్కడే దేవుడు ఉన్నాడు ఆయన అని ఉంటుంది అంటే ఇంకా మనకు అర్థం కావాల్సిందేంటి ఎస్ వీ హ్యావ్ ఓన్లీ ఓన్ గాడ్ హీ ద ఫాదర్ హీఈస్ ద ఫాదర్ దట్ మీన్స్ ద జీసస్ ఈజ్ నాట్ గాడ్ టు క్రిస్టియన్స్ హీఈ్ ద సేవియర్ ఆఫ్ క్రిస్టియన్స్ హీ ద లార్డ్ టు ద క్రిస్టియన్స్ హీఈ్ ద సన్ ఆఫ్ గాడ్ ఈజ్ ద సేవియర్ టు ద క్రీస్టియన్స్ ఈజ్ ద సేవియర్ ఈజ్ దాట్ టు ద్రీస్టియన్స్ బట్ ఈస్ నాట్ గాయన్స్ దావ్ ఓన్లీ వన్ గాడ్ హీస్ ద ఫాదర్ ఇది మనకు అర్థం కావాలి అపోస్తులు ఎక్కడ కూడా నా దేవుడు అనేటువంటి మాటను ఎవరికి ఉపయోగించారు అంటే రెండు మూడు వచనాలు మీకు ఇస్తాను నేను అపోస్తులు ఎక్కడైనా సరే నా దేవుడు అనే మాటను ఉపయోగించినప్పుడు అది ఎవరిని ఉద్దేశిస్తూ చెప్పబడ్డది ఎందుకంటే వి ఆర్ ఫాలోయింగ్ ద డాక్టన్ ఆఫ్ ద అపోసల్స్ as per the opposite doctrine the doctrine of apostles there is no single word about the jesus is my god then how you are saying how you are climbing how you are uh, proclaiming the jesus is my god it's uh, uh, against to the bible that, why don't you understand and why you are not reading the uh, bible properly thoroughly verse by verse word by word if you read the bible ైబిల్ అనేది జాగ్రత్తగా చదివితే మనం బిహెచ్ చదవాల్సిన బీహెచ్ బైబిల్ దియాజులు చదవల్సిన అవసరం లేదు ఇఫ్ వి రీడ్ ద బైబిల్ థరోలి యహో దివారాత్రము ధ్యానించేవాడు ధన్యుడు రీడింగ్ స్టెప్ ైబుల్స్టాస్టాడ్ ఇన్ ద బైబుల్ ఓన్లీ ఎంత క్లియర్గా ఉందండి అపోసులైన పౌల్ గారు రోమయన్లు రాస్తూ ఆయన మొదటి అధ్యాయంలోనే మాట్లాడుతున్న ఒక మాట అద్భుతమైనటువంటి మాట ఏంటంటే ఎనిమిది అధ్యాయం మనం చదివితే ఉమాపత్రిక ఎనిమిదో అధ్యాయం మనం చదివితే మనకక్కడ మీ విశ్వాసము సర్వలోకమున ప్రచురము చేయబడుచుండు బట్టి మొదట మీ అందరి నిమిత్తము ఏసుక్రీస్తు ద్వారా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను ఏసుక్రీస్తు ద్వారా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను ఎవరి గురించి మాట్లాడుతుంటే ఇక్కడ మీ విశ్వాసమును బట్టి సర్వలోకమున ప్రచురం చేయబడుచుండటం బట్టి మొదట మీ అందరి నియమితము యేసు క్రీస్తు ద్వారా నా దేవునికి కృతజ్ఞత చెల్లించుచున్నాను సో లెట్ ఎస్ ఇన్ ద బైబిల్ ఆల్సో ఫస్ట్ ఐ థ్యాంక్ మై గాడ్ త్రూ జీసస్ క్రైస్ట్ ఫర్ ఆల్ ఫర్ ఐ థ్యాంక్ మై గాడ్ త్రూ మై గాడ్ మై గాడ్ త్రూ జీసస్ క్రైస్ట్ ఫర్ టు ఆల్ దట్ యువర్ ఫేత్ ఈస్పోకెన్ అఫ్ త్రూ అట్ దోల్ వల్ నా దేవుడు అనే మాట ఉపయోగిస్తున్నావు అంటే యు నా దేవుడు అనే మాట నువ్వు ఉపయోగిస్తున్నావు అంటే దాని అర్థం ఏంటంటే నీకు దేవుణ్ణి చూపిస్తున్నావు ఎస్ నాకు దేవుడు ఉన్నాడు ఆయన ఒక్కడే అనేటువంటి పాయింట్ అనేది అందులో ఉంది அது மனித கோரின பத்திரிகை எண்ணம் சதிவி மனக்கு ஒக்கே தேவுடுனா காட்டி இக்கடி பவுல் காரி நான் தேவுடு அங்க இர டுஸ் மை காட் ஐ எம் ரெடி நவ் இன் பிஃபோர் నేను నమ్మాను ఐ బిలీవ్ దట్ జీస్ ఆల్సో గౌట్ నాట్ నౌ ఇన్ బిఫోర్ దట్ మీన్స్ అండ్ ఐఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ బికాస్ మై రీడింగ్ ఇస్ లైక్ దట్ సో నౌ నవ్ ఎస్ మై రీడింగ్ ఇస్ డిఫరెంట్ ఒక రోజుకి ఒక రోజుకి మనం వాక్యం చదివేటప్పుడు మనకు అర్థం కావాలి సత్యం విషయంలో మనము సమర్థత కలిగి ఉండాలి బి వెరీ స్ట్రాంగ్ అనే విషయం మనకు అర్థం కావాలి అపోస్తులు ఎక్కడ కూడా ఏసుక్రీస్తు నా దేవుడు అనే మాట ఉపయోగించలేదు ఎందుకంటే ఆయన దేవుడు కాదు కాబట్టి ఆయన దేవుడు అయితే ఖచ్చితంగా ఏసుక్రీస్తు విషయంలో అపోస్తులు ఎందుకు నా దేవుడని ఉపయోగించలేదంటే వాళ్ళు ఏసుక్రీస్తు అని ఎట్లా ప్రకటించారు దేవుని అని ప్రకటించారు కాబట్టి వాళ్ళు దేవుడు అనేటువంటి విషయంలో క్లారిటీగా ఉన్నారు దట్టు వాళ్ళు ధర్మశాస్త్రం బట్టి మొదట వాళ్ళు ప్రయాణం చేశారు ఆ ధర్మశాస్త్రంలో దేవుడు ఒక్కడే అనేటువంటి విషయం చాలా క్లియర్ గా ఉంటుంది కనుక యేసుక్రీస్తు కూడా మాట్లాడేటప్పుడు వాళ్ళు అక్కడ అంటారు రోమపత్రిక అపోసర యోహాన్ వార్తలో మనం ఒకసారి చదివితే అక్కడ యేసు క్రీస్తు వారికి యూదులకు ఘర్షణ జరిగినప్పుడు అక్కడ యూదులు మాట్లాడుతున్న మాట ఎనిమిదై రెండవ వచనము మాకు ఒక్కడే దేవుడు ఒక్కడే మాకు తండ్రి అంటారు దేవుడు ఒక్కడే మాకు తండ్రి అంటే ధర్మశాస్త్ర ప్రకారం వాళ్ళకు దేవుడు ఒక్కడే ఆ తర్వాత వచ్చినా సరే దేవుడు ఒక్కడే ఏ కాలమందైనా ఏ యుగం సరే దేవుడు ఒక్కడే భూత భవిష్యత్ వర్తమాన కాలంలో ఒక్కడే దేవుడు కనుకనే అపోస్తుల బోధలో నా దేవుడు అనే మాట ఉపయోగించారు అంటే ఎవరి కొరకు తండ్రి కొరకు ఉపయోగించారు కానీ ఏసు క్రీస్తు కొరకు ఎక్కడ కూడా ఏ అపోస్తులు కూడా ఉపయోగించలేదు బట్ యు ఆర్ నౌ యూజింగ్ ద వర్డ్ జీసస్ ఇస్ మై గాడ్ హౌ యూ ఐ డోంట్ హౌ్ ర్ యూజింగ్ దట్ వన్ అండ్ యు నెవర్ ప్రూవ్ విత్ ద బైబుల్ నా దేవుడు అని అంటున్నావు కానీ అది వాక్యంతో నువ్వు నిరూపణ చేయలేవు ఎందుకంటే దర్ ఇస్ నో వర్డ్ ఇన్ ద బైబుల్ వాక్యంలో అది లేదు కేవలము నీకు వాక్యం అర్థం కాక మనుషుల బోధను నువ్వు చేత పట్టుకొని అందులో మునిగిపోవడం వల్ల యేసుక్రీస్తు నా దేవుడు అంటున్నావు కానీ అపోస్తులు ఎక్కడ కూడా చెప్పలేదు నువ్వు అపోస్తుల బోధలో ఉన్నావా లేదా అనేది యూ టు డిసైడ్ వెదర్ ఐ ద డాక్టర్ ఆఫ్ అపోజల్ ఆర్ నాట్ దట్ యు డిసైడ్ కానీ ఏసుక్రీస్తు నువ్వు ఏమని విశ్వసించాలి అంటే వెరీ క్లియర్లీ సెట్ జీసస్ ఈస్ ద సన్ ఆఫ్ గాడ్ వెరీ క్లియర్ నువ్వు విశ్వసిస్తావా విశ్వసించవా అనేది నీ ఇష్టం కానీ అపోస్తుల బోధలో ఏసుక్రీస్తు దేవుని కుమారుడు అని మాత్రం ఉంది ఆయనను ఆ విధంగానే విశ్వసించాలి ఒప్పుకోవాలి కూడా నువ్వు ఆ విధంగానే ఒప్పుకోవాలి ఏసుక్రీస్తు దేవుని కుమారు అని ఒప్పుకుంటేనే నువ్వు అపోస్తుల బోధలో ఉన్నట్టు నీ ఇష్టానుసారంగా నువ్వు ఏసుక్రీస్తుని విశ్వసిస్తాను అంటే దట్ యు ఆర్ నాట్ ఇన్ దాక్షన్ ఆఫ్ అపోజర్ యు ఆర్ ద హ్యూమన్ బీయింగ్ దట్ పర్సన్ హేడ్ దాక్ నువ్వు అపోసులు బోధులో ఉన్నావు అంటే నువ్వు దేవుడు అనే పాయింట్ అనేది వచ్చిందంటే నువ్వు ఖచ్చితంగా ఒక్కడే అనేటువంటి విషయం దగ్గర నువ్వు లాక్ అవ్వాలి యూ షుడ్ బి లాక్స్ వన్ గాడ్ ఈ ద బైబుల్ ఇట్స్ సెల్ఫ్ యు షుడ్ బి లాక్ దట్ వన్ దర్ అదర్ ఒపీనియన్ యుద్ధ బి లాక్ దట్ వన్ ఓన్లీ వన్ గాడ్ ఇన్ ద బైబుల్ యూ హౌ టు అండర్స్టాండ్ వై రీడింగ్ ద బైబిల్ నువ్వు మనము ఈ చదువుకునేటప్పుడు ఎందుకు చదువుతాం మనము ఒక సంవత్సరం అంతా కూడా ఒక విద్యార్థి ఆ తరగతిలో ఎందుకు ప్రతి సబ్జెక్ట్ కూడా చదువుతాడు అంటే ఈ షుడ్ బి పాస్ అన్ ద ఫైనల్ ఎగ్జామ్ ఈ షుడ్ బి పాస్ అన్ ద ఫైనల్ ఎగ్జామ్ ఇఫ్ ఈ నాట్ రీడ్ ద సబ్జెక్ట్స్ ప్రాపర్లీ విల్ నాట్ బి పాస్ లైక్ దట్ నువ్వు బైబుల్ చదువుతున్నావు అంటే నీకు దేవుడు ఎవరు ఖచ్చితంగా నీకు తెలియాలి ఎందుకంటే యూ షుడ్ బి పాస్ అన్ ద జడ్జ్మెంట్ క్రీస్తు తీ దేవుని తీర్పులో నువ్వు పాస్ అవ్వాలి అంటే బైబుల్ చదివేటప్పుడు నువ్వు చాలా జాగ్రత్తగా చదవాలి యూ షుడ్ బి అండర్స్టాండ్ వాట్ ఈస్ దట్ వాట్ ఈస్ దేర్ వాట్ ఈస్ అది నువ్వు చదివి అర్థం చేసుకుంటే నువ్వు నువ్వు రేపు ఆ దేవుని తీర్పులో నువ్వు నిలబడి న్యాయమైన తీర్పు పొందడానికి అవకాశం ఉంటుంది ఇష్టానుసారంగా రీతిగా నువ్వు బైబిల్ చదివేసి ఏదో బోధించేసి ఏదో చేసేస్తే ఇక్కడ నువ్వు మనుషుల ఘనత సంపాదించవచ్చేమో కానీ దేవుని ఘనత సంపాదించడం నీకు నీ ఇష్టానుసారంగా నువ్వు మాట్లాడచ్చు ఎంతమందినైనా సరే నువ్వు పోగేసుకోవచ్చు బట్ ఇఫ్ దట్ ఈజ్ నాట్ అకార్డింగ్ టు ద బైబిల్ వాట్ ప్రీచింగ్ యు ఆర్ ప్రీచింగ్ వాట్ ఎవర్ ద లెసన్స్ ఆర్ ప్రీచింగ్ ఆర్ టీచింగ్ ఇఫ్ ఇట్ ఇస్ నాట్ అకార్ంగ్ టు దైబుల్ యూ విల్ నాట్ బి పాస్ ఇన్ దాడ్ ఈ చాలా మంది రోజు నాతో మాట్లాడేటప్పుడు ఏం చెప్తుంటారు ఏ శ్రీ ఆ దేవుడు అంటారు హౌ యుర్ సేయింగ్ దట్ జీసస్ ఇస్ మై గా ఎలా చెప్పగలుగుతున్నావు అంత ధైర్యాన్ని కవర్ ఇచ్చారు ఆ ఆ మాట ఉపయోగించలేదు కదా ఇవి ఎట్లా చెబుతున్నావు దాన్ని యేసుక్రీస్తు మన పాపాల కొరకు ఆయన ప్రాణం రక్తం చిందించాడు సో అందుకని మనం ఏం చేస్తున్నాం ఆయన నా రక్షకుడు అంటున్నాం ఎందుకంటే నా కొరకు ప్రాణాలు చిందించాడు రక్తాన్ని చిందించాడు కాబట్టి ఈ షెడ్ ఈస్ బ్లడ్ ఫర్ మై సిన్స్ సో దట్ మై ఐఎమ్ యాక్సెప్టింగ్ హీస్ మై సేవియర్ బట్ ఐఎమ్ నాట్ యాక్సెప్టింగ్ హీ ఈస్ మై గాడ్ బికాస్ సెండ్ బై ద ఫాదర్ ఫ్రం హెవెన్ ఆయన దేవుని చేత పంపబడిన వాడు లోక రక్షకుడిగా ఉండుటకు తండ్రి చేత పంపబడిన వాడు అని మనకు వాక్యమే జరుగుతుంది కాబట్టి యాక్సెప్ట్ హిమ్ మై సేవియర్ కానీ దేవునికి అంగీకరించమని బైబిల్ చెప్పలేనప్పుడు నువ్వెవరు నేనెవరు ఆయనను అంగీకరించడం ఆ విధంగా బైబుల్ ఏ విధంగా ఎవరిని అంగీకరించమని చెబుతుంది ఆ రీతిగానే మనం అంగీకరించాలి ద బైబిల్ గివింగ్ అదార్టీ టు యాక్సెప్ట్ హూమ్ వి యాక్సెప్ట్ లైక్ ఎలా ఎవరిని మనం అంగీకరించాలి అనేది బైబిల్ చెప్పింది కాబట్టి దాని ప్రకారమే మనం ముందుకు వెళ్ళాలి తప్ప కానీ మన ఇష్టానుసారంగా మనం ముందుకు వెళ్ళకూడదు మన ఇష్టానుసారంగా మనం ముందుకు వెళ్ళకూడదు అందుకే రెండో వ్యూహాన్ పత్రిక మనం చదివితే రెండో యోహాన్ పత్రిక మనం చదివితే అక్కడ యోహాన్ గారు తెలియజేస్తే ఒక మాట అంటారు కదా వచనం క్రీస్తు బోధ ఎందు నిలిచి ఉండక దానిని విడిచి ముందుకు సాగు ప్రతి వాడును దేవుని అంగీకరింపని వాడు క్రీస్తు బోధ ఎందు నిలిచి ఉండక దానిని విడిచి ముందుకు సాగు ప్రతి వాడును దేవుని అంగీకరించని వాడు ఆ బోధ ఎందు నిలిచి వాడు తండ్రిని కుమారుని అంగీకరించువాడు అంటే నువ్వు క్రీస్తు బోధ ఎందు నిలిచి ఉన్నావంటే దాని అర్థం ఏంటి నీవు ఆ క్రీస్తు బోధలో తెలుసుకున్నది ఏంటంటే దేవుడు ఒక్కడే ఏసుక్రీస్తు దేవుని కుమారుడు అదే బోధ అపోస్తులు చేశారు కాబట్టి అపోస్తుల బోధలో నువ్వు ఉన్నావు అంటే ఏసుక్రీస్తు దేవుని కుమారుడు అని అంగీకరించాలి ఏసుక్రీస్తు ప్రభువుగా ఒప్పుకోవాలి రక్షకునిగా ఒప్పుకోవాలి దేవుడిగా ఒప్పుకునేటువంటి బోధ అనేది ఏసుక్రీస్తు బోధలో లేదు ఆ తర్వాత అపోస్తుల బోధలో లేదు కానీ ఈ రోజు నువ్వు అంగీకరిస్తున్నావు అంటే నువ్వు క్రీస్తు బోధన విడిచి ముందుకు వెళ్తున్నావు క్లియర్ దట్ యుర్ క్రాసింగ్ ద టీచింగ్స్ ఆఫ్ క్రైస్ట్ ద టీచింగ్స్ ఆఫ్ ద అపోజల్స్ యు ఆర్ గోయింగ్ యువర్ ఓన్ వే నువ్వు ఎంచుకున్న మార్గంలో నువ్వు వెళ్తున్నావు తప్పగా నా మార్గంలో నువ్వు తొదకు విల్ ఐ రీచ్ మై గోల్ ఆర్ నాట్ అనేది నువ్వు చేయట్లేదు నువ్వు అది ఆలోచన చేయట్లేదు నేను నా గమ్యాన్ని చేరగలనా చేరలేనా అనేటువంటిది సామెతలు ఒక చక్కటి పాట ఉంటుంది కదా ఒకడు ఎన్నుకున్న మార్గము అతనికి యథార్థంగా కనిపించినప్పటికీ కూడా తొదుకది మరణానికి దారి తీయను అనేటువంటి మాట మనకు సామెతలో ఉంటుంది దట్ ఇస్ ద సేమ్ థింగ్ టుడే ఈస్ హ్యాప్ంగ్ మనం ఎన్నుకో మనం ఏర్పాటు చేసుకున్న ఒక మార్గాన్ని ఆ మార్గంలో మనం గమ్యం చేరగలమా చేరలేమా అనేది మనం ఆలోచించేయట్లేదు ఏసుక్రీస్తు దేవుని కుమారు అంగీకరించవంటే ఆర్ ఇన్ రైట్ వే యేసుక్రీస్తు ప్రభువుగా అంగీకరించవంటే ఆర్ ఇన్ రైట్ వే యేసుక్రీస్తు నా దేవుడు రాంగ్ వే అదే అంటున్నాడు ఆ బోధు నిలిచి ఉండక ముందుకు సాగు ప్రతి వాడును యేసుక్రీస్తు బోధలో దేవుడు ఒక్కడే ఉంది అపోస్తుల బోధలో దేవుడు ఉంది సో ఈ రోజు అదే బోధలో నువ్వు ఉంటే ఖచ్చితంగా నిన్ను దేవుడు అంగీకరిస్తాడు అదే అంటున్నాడు ఎవడైనా ఈ బోధన తేక మీ ఎద్దకు వచ్చిన ఎడల వాణిని మీ ఇంత చేర్చుకుని పోతున్నాడు చాలా క్లియర్ గా కండిషన్ గా వెరీ కండిషనల్ అసలు చేర్చుకోవద్దు అంటున్నాడు ఎందుకంటే ఆ బోధ నేను ఏం చేస్తుంది నాశనం చేస్తుంది ఆ బోధ నిన్ను దేవునికి దూరం చేస్తుంది ఆ బోధ వలన నీవు ఆత్మీయ జీవితాన్ని కోల్పోతావు ఆ బోధ వలన నీవు దేవుని ద్వారా పొందవలసిన ఆశీర్వాదాన్ని పొందకుండా పోతావు అలాంటి బోధగాని వింటే శుభమని వాణితో చెప్పవద్దు శుభమని వాణితో చెప్పువాడు వాణి దుష్టక్రియలో కూడా పాలివాడను ఇక మ మీ ఇష్టం ఇక వాక్యాన్ని చెప్పడం వరకు వాక్యాన్ని ఆలోచన చేసి అది సత్యమా కాదా అనేది అంగీకరించడం అనేది వినేవారి విషయం బలవంతాన్ని ఎప్పుడు కూడా ఎవరిని కూడా ఇది చేయకూడదు నువ్వు ఖచ్చితంగా నమ్మాలి అని బలవంతం చేసేటువంటి పరిస్థితి ఉండకూడదు మాట మాట్లాడాడు దేవుడు వారు వినినను వినకపోయినను నీ బాధ్యత ప్రకారం నువ్వు ప్రకటించు ఇక్కడ నేను చెప్పే విషయాలు అనేవి లేఖనానుసారంగా ఉన్నాయా లేదా అంటే పరిశీలన చెయ్యండి బైబిల్లో మనకు దేవుడు ఒక్కడే అని చెబుతుందా లేకపోతే బైబిల్లో మనకు దేవుడు అంటే బహుళత్వం అని చెబుతుందా యేసుక్రీస్తును మనం ఏ విధంగా అంగీకరించాలని బైబిల్ చెబుతుంది యేసుక్రిస్తు దేవుడికి అంగీకరించవద్దని ఈ సోదరు చెబుతున్నాడు ఏంటి అది నిజమా కాదా షుడ్ వెరిఫై ద బైబిల్ ఇఫ్ ఐ ఐన్ రాంగ్ అకార్డింగ్ టు ద బైబిల్ యు కన్ క్వశ్చన్ మీ యు కెన్ డిఫీట్ విత్ ద బైబిల్ కాబట్టి ప్రియమైన వర్లరా యేసుక్రీస్తు విషయంలో నా దేవుడు అనే మాట ఏ అపోస్తు కూడా వాడలేదు ఈ రోజు నువ్వు వాడుతున్నావు అంటే నువ్వు అపోస్తుల బోధలో లేనట్టే లెక్క నువ్వు అపోస్తులు బోధలో లేవు ఎప్పటి దేశు నా దేవుడు అంటున్నావో ఎందుకంటే అపోస్తులు వాడలేదు ఆ మాట ఏసుక్రీస్తు విషయంలో నా దేవుడు అనే మాట ఎవరి గురించి వాడారు తండ్రి గురించి వాడారు యహోవా దేవుడి గురించి వాడారు ఆ మాట సో ఇహోవా నా దేవుడు అన్నారే తప్పగాని తండ్రిని నా దేవుడు అన్నారే తప్పగాని ఏసుక్రీస్తుని ఏ అపోస్తులు ఏ భక్తుడు మొదటి శతాబ్దంలో ఉన్నటువంటి ఏ క్రైస్తవుడు కూడా నా దేవుడు అనే మాట వాడలేదు సో ఇది నువ్వు ఆలోచన చేయవలసిన అవసరం ఉంది ఇంకా దీని మీద మీకు సందేహం ఉంటే నా వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తాను ఖచ్చితంగా అప్రోచ్ అవ్వండి మీతో నేను మాట్లాడతాను లేదు నాకు కామెంట్స్ పెట్టండి నా ఛానల్లో ఖచ్చితంగా నేను మీకు రెస్పాండ్ అవుతాను ఈ విషయాల్లో మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా సరే నేను వాటిని నివృత్తి చేయడానికి ప్రయత్నం చేస్తాను ఈ మాటలు విన్నా మీ అందరికీ కూడా నా యొక్క వందనములు